Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు చూసే అయితే మాత్రం జీడిపప్పు గుళ్ళు అన్నమాట అండి. నేను జీడిపప్పు ప్యాకింగ్ చేయడానికి నేనైతే మెరుగేరుకుంటున్నాను. నాకైతే వర్కర్స్ అయితే రాలేదండి. నిన్న ఈరోజు కూడా రాలేదు. ఈయన నేనే చేసుకున్నాము. వర్కర్స్ అయితే మాత్రం వేరే వేరే ప్రాబ్లమ్స్ వల్ల, కొంతమంది ఊర్లు వెళ్ళడం వల్ల, అలాగే ఒకరికైతే ఒంట్లో బాగాలేదు, భారతికి అయితే వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగాలేదు, మంగమ్మ అయితే ఊరు వెళ్ళింది, శ్రీకాకుళం వెళ్ళింది. అందువల్ల నేను ఈయన కలిసి చేస్తాం అన్నమాట. నిన్న ప్యాకింగ్ కూడా ఇద్దరం చేసాము. ఈరోజు కూడా అలాగే జరుగుతుంది. నేనైతే మాత్రం మెరుగు ఏరుకుంటున్నానండి. మెరుగు ఏరుకోవడం అంటే మీకు తెలియదు ఏంటంటే, జీడిపప్పు పెద్ద పెద్ద గుళ్ళని మనం ఏరుకొని నీట్గా ప్యాకింగ్ రావడానికి ఎదరపేరుస్తామన్నమాట. అంటే అన్నీ నీట్గానే ఉంటాయి, ఇంకా బాగా నీట్గా పెద్దగా ఉన్న గుళ్ళు ఎదరేసుకుంటాము. ఇందులో ఏమన్నా మొక్కలు బద్దలు ఉంటే దిగిపోయేలాగా జల్లెడ పెడుతున్నాను అన్నమాట నేను. ఇది మనం జీడిపప్పు ఇచ్చేటప్పుడు మాత్రం నీట్గా ఇవ్వాలండి. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే చాలా నీట్గా ఇవ్వాలి. అదే మనం బయట కొనుక్కున్నదైతే వేరేగా ఉంటుందండి. అది నేను మీకు రోజు లైవ్లో చెప్తున్నాను, వీడియోల్లో చెప్తున్నాను. మా దగ్గర అయితే మాత్రం ఫ్రెష్ అండ్ క్వాలిటీ నేను మెయింటైన్ చేస్తామండి. దానివల్ల మాకే ఆర్డర్లు పెట్టుకుంటారు. మా దగ్గర ఒక్కసారి తీసుకున్నారంటే మాత్రం వాళ్ళు మానరన్నమాట. మళ్ళీ నెల కావనే 2 నెలలు కావనే మా దగ్గర ఆర్డర్ పెట్టుకుంటారు. అంత నీట్గా ఉంటుందండి పప్పు. నేనైతే రోజు లైవ్లో కూడా చూపిస్తున్నాను జీడిపప్పు. మీకు ఎవరికైనా సరే డౌట్ ఉంటే మాత్రం మధ్యాహ్నం భోంచేసాకైతే ఏదో టైంలో నేను వీడియో సారీ అండి, లైవ్ చేస్తాను. ఈరోజైతే 2:30కు మొదలుపెట్టాను. 2:30 నుంచి 3:30 వరకు లైవ్లోనే ఉన్నాను. నిన్న కూడా గంట 10 నిమిషాలు చేశాను. అలాగే రేపు కూడా లైవ్ చేస్తానండి. చాలామంది డౌట్ ఉన్న వాళ్ళు వచ్చి ఆర్డర్ చేసుకోవచ్చు జీడిపప్పుని. ఇంకా మీ అందరికీ చెప్పాలనుకున్నది ఏంటంటే, డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయండి మా దగ్గర. డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి, జీడిపప్పు ఉంటుంది. ఇంకా ఏంటి అంటే ఈరోజు వచ్చిన ప్యాకింగ్ అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్యాకింగ్ ఎలా చేస్తున్నానో కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇలా ఎదర మెరుగు కింద వేసుకుంటాము. అంతేనండి ఈ వీడియో అయితే మాత్రం. మాకు సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా వచ్చి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. Bye friends.